Oh, look at the moon.
Oh, look at the moon.
He is shining up there.
He is shining up there.
Oh, mother, he looks.
Oh, mother, he looks
like a lamp in the air.
Like a lamp in the air.
Bindu, నిన్ను ఒకసారి హెడ్ మిస్ట్రెస్ రమ్మంటున్నారు. Oh, mother, he looks.
Oh, mother, he looks
like a lamp in the air.
Like a lamp in the air. May I come in, mother?
Yes. నిన్ను తీసుకురమ్మని మీ డాడీ డ్రైవర్ని పంపారు.
డాడీ ఎందుకు రాలేదు?
డాడీ పని మీద బయటకు పోయారమ్మా.
పోయిన వారం కూడా డాడీ రాలేదుగా.
పోయిన వారం డాడీ టూర్ వెళ్లారు.
ఈ వారం రాకపోవడానికి కారణం?
విశేషమేమీ లేదు, అమ్మా నాన్న నిన్ను చూడాలనుకుంటున్నారు.
మమ్మీకి ఇప్పుడు ఎలా ఉంది?
మమ్మీకి ఇప్పుడు బాగానే ఉందమ్మా.
బిందు, నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకుంట్రా.
మధ్యాహ్నం లోపల వచ్చేవని డాడీ చెప్పారు.
మదర్, నేను గార్డెన్ నుంచి 2-3 రోజా పూలు తీసుకెళ్ళినా? మమ్మీకి రోజా పూలంటే చాలా ఇష్టం.
నువ్వు త్వరగా వెళ్ళి రెడీ అవ్వమ్మా, నేను పూలు కోయించి ఉంచుతాను.
మదర్.
రాధా, తోటలో కొన్ని మంచి రోజా పూలు కోసివ్వు, బిందుకిచ్చి పంపించాలి. బిందు వాళ్ళ డాడీ
ఆయన హాస్పిటల్లో ఉన్నారు. బయటూరు నుండి చాలా మంది పెద్ద పెద్ద డాక్టర్స్ ని పిలిపించారు. ఎవరొచ్చి చూసినా ఇక దైవ నిర్ణయమే అంటున్నారు. మిస్టర్ మాధవ్, మీ భార్యకొచ్చిన వ్యాధి చాలా కాంప్లికేటెడ్ కేస్. పిల్లలెవరైనా ఉన్నారా?
ఒక పాప ఉంది డాక్టర్, హాస్టల్లో ఉండి చదువుకుంటుంది.
మార్నింగ్ పేషెంట్ కండిషన్ చూసి వాళ్ళ పాపను పిలిపించమని నేను మిస్టర్ మాధవ్కి చెప్పాను.
పొద్దున్నే పాపం తీసుకురమ్మని మనిషిని పంపించాను.
డాక్టర్, ఓ గంట తర్వాత మళ్ళీ ఆ ఇంజెక్షన్ ఇవ్వండి. We will try our best.
Yes doctor.
Doctor Joseph నాకు చెప్పబట్టే నేను మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను. You're a specialist. Tell me honestly doctor, నా సీత బతుకుతుందా?
మిస్టర్ మాధవ్, ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్నే కాని ప్రాణాలు పోసే దేవుణ్ణేం కాదుగా.
నా సీత.
అంతా మంచే జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. అది సరే, ఇంతకీ ఈ వ్యాధి ఎలా వచ్చింది?
డాక్టర్, సీత నా రెండో భార్య. మొదటి భార్య ప్రసవించేటప్పుడు చనిపోయింది. తనకు పుట్టింది రమ్య. రమ్య.
వస్తున్నా డాడీ.
Good morning sir.
Good morning sir.
Morning.
Sir, నేను చెప్పిన అమ్మాయి వచ్చింది.
రమ్మను.
మీకు ఎప్పుడు వీలైతే అప్పుడే.
ఆ అమ్మాయి రమ్మను.
ఏమన్నారు?
అదేనయ్యా రమ్మని చెప్పంటున్నా.
ఆహా,
Good morning sir.
Good morning. Your name?
Sita.
Your degree certificates?
Directory ఇక్కడే ఎక్కడో ఉండాలి.
డైరెక్టరీ ఏం అక్కర్లేదు, నువ్వు బయటికెళ్ళు. Sit down.
ఓ పర్సనల్ అసిస్టెంట్ చేసే పనులేంటో నీకు తెలుసా?
ఏవో కొన్ని తెలుసుకున్నాను.
కొన్ని తెలుసుకోకూడదు, ఒకటి పూర్తిగా తెలుసుకుని ఉండాలి, లేదా తెలుసుకోకుండా ఉండాలి. You are appointed.
Thank you sir.
ఎక్కడుంటున్నారు?
Working women's హాస్టల్లో ఉంటున్నాను. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు.
ఇక్కడ చేయాల్సిన పనులని వీలైనంత త్వరగా తెలుసుకోండి.
సరిగా వినపడకపోతే ఇయర్ ఫోన్ పెట్టుకోవచ్చుగా.
ఏమిటి?
నీతో మాట్లాడే కంటే నేను నోరు మూసుకుంటే మంచిది.
నర్సయ్య, ఈవిడికి సీటు చూపించు.
పోస్ట్ ఏమీ రాలేదు సార్.
ఈవిడ కూర్చోవలసిన సీటు చూపించమంటున్నా.
ఆహా, రామ్మా రా. ఇదే ఇక నుంచి నీ సీటు. నీ ఇష్టదైవానికి దండం పెట్టుకుని ఆ సీట్లో కూర్చో.
మేడం అయ్యగారికి కొత్త పియ్యే కదూ.
అబ్బే, తెనాలమ్మాయి కాదు, మా ఊరమ్మాయి, నేను తీసుకొచ్చాను.
సరిగా వినపడకపోతే ఇయర్ ఫోన్ పెట్టుకోవచ్చుగా.
టెలిఫోన్ కొనుక్కునే స్తోమత నాకుంటే నేను ఉద్యోగానికి ఎందుకు వస్తాను కదమ్మా.
నీతో మాట్లాడే కంటే నేను నోరు మూసుకుంటే మంచిది.
ఇంతకు ముందు ఎక్కడ పనిచేశారు?
నేను చదువుకునేదాన్ని.
నా పేరు నారాయణ, ఇక్కడ క్లర్కుని. నీకేం డౌట్లొచ్చినా నన్ను అడుగు, చక్కగా చెప్తాను. నాకు 15 years experience.
ఇదిగో, నువ్వు అందరు అమ్మాయిల దగ్గర వేసినట్టు వేషాలు ఈ అమ్మాయి దగ్గర మాత్రం వేయకు.
నేను నా ఎక్స్పీరియన్స్ గురించి చెప్తున్నాను.
ఏం పీరియన్స్ అయినా సరే ఈ అమ్మాయికి నువ్వేం చెప్పక్కర్లేదు అంటున్నా.
వద్దంటే వద్దు.
చూడమ్మా, అతను అది నేర్పిస్తాను ఇది నేర్పిస్తానంటూ వస్తాడు. ఎందుకో తెలుసా? సైట్ కొట్టడానికి. ఇదిగో ఇటు చూడు, నీకేవైనా అనుమానాలు వచ్చాయంటే నన్ను అడుగు, నేను చెబుతాను. ఆ.
అతను రెండో క్లాసు 4 సార్లు తప్పాడు. అనుమానాలు తీరుస్తాడంట. ఒట్టి కబుర్లు చెప్పటమే.
అంటే మొత్తం 27 ఇటుకలు ఇరిగిపోయాయి కదూ?
అవునండి.
అవి తగ్గించుకోవాలి.
ఇన్ని ఇటుకలు దించేటప్పుడు 10-20 ఇరిగిపోతే అవి లెక్కటలా సత్యకీర్తి గారు?
నా పేరేంటో తెలుసా?
సత్యకీర్తి గారు అని.
అయితే నా పేరు నీకు తెలిసిందిగా, సత్యకీర్తి. సత్యమే ఊపిరిగా బ్రతుకుతున్నవాణ్ణి. ఒక్క ఇసుక రేణువంత కూడా ఇంతవరకు మా యజమానికి ద్రోహం చేయలేదు. ఈసారి వచ్చేటప్పుడు 27 ఇటుకలు ఎగస్ట్రా దించాలి. అర్థమైందా?
అర్థమైంది. సరే,
జాగ్రత్త. కిటయ్యా, ఇదెన్నో బస్తా?
8వది.
అంటే 10కి 8.
ఆయ్,
10కి 6 చాలు.
అయ్యగారికి అనుమానం వస్తుంది కదా, పోయినసారి 8 కలిపాం.
అయితే 7 కలుపుకో. అసత్యం ఆడకూడదు. మిగిలిన సిమెంట్ ని రాత్రికి బండికెక్కించి మా ఇంటికి పంపించు.
అయ్యా అది,
నువ్వు భయపడకిట్టయ్యా, నేను చూసుకుంటాగా.
అయ్యో అయ్యగారు వస్తున్నారు.
కిట్టయ్య, హైదరాబాద్ లో ఉన్నట్టుండి ఓ లార్జీ కూలిపోయిందట. దానికి కారణమేంటో తెలుసా? సిమెంటు.
సిమెంటా?
కాదు, నీ తలకాయ్.
ఏంటి సత్యకీర్తి?
హలో సార్, సిమెంట్ మిక్స్ చేసే విషయం గురించి సార్. 10కి 8 కలిపితే చాలని కిట్టయ్య అంటున్నాడు.
10కి 8 చాలు కదా?
అయ్యో అది చాలా సార్, ఇప్పుడంతా కల్తీ సిమెంటే కదా. నేనందుకే 10కి 9 కలిపితే బాగుంటుందంటున్నా.
10కి 8 చాలు, స్ట్రాంగ్ గానే ఉంటుంది.
ఆ వెనకాలే కిట్టప్ప, అదే 8 8.
Who are you? Why are you laughing? ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతున్నా.
పాప, నీ మాటలు వింటుంటే నవ్వొస్తుంది.
I'm not Papa, I'm Ramya. నీ పేరేంటి?
నా పేరు సీత, సార్కి కొత్త పిఏని.
మేనస్ తెలియని వాళ్ళని డాడీ ఎందుకు పిఏగా పెట్టుకున్నారు? గదిలోకి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలని తెలీదా?
నేను ఎండి గారి పిఏని. ఎండి గారు లేనప్పుడు పిఏ పర్మిషన్ తీసుకుని కదా లోపలికి రావాలి.
What? This is my office. నాకెవరు పర్మిషన్ అక్కర్లేదు, you know.
ఏంటమ్మా గొడవ పడుతున్నావు? ఆకలిస్తుందా? జ్యూసు బిస్కెట్లు రెడీ, ఇదిగో తీసుకో. అయ్యగారు అమ్మాయి సాయంత్రం స్కూల్ వదలగానే నేరుగా ఇక్కడికి వస్తుంది. తర్వాత తండ్రి కూతురు ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు.
నన్ను దడిపించేసావు కదా నువ్వు.
పాప, తను డాడీ పిఏ, మా ఊరమ్మాయే.
అందుకనే మేనస్ కాస్త తక్కువ.
తీపి తక్కువ, పంచదార తెస్తానుండు.
అప్పల నర్సరీకి చెవులు సరిగ్గా వినపడవు.